జై భీమ్ అందరికీ welcome, జై భారత్ సేన. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆంధ్ర రాష్ట్రంలో వడివడిగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు వేడివేడిగా హాట్ హాట్గా. ఇంకా ఎలక్షను గట్టుకుంటే ఫిబ్రవరి మార్చిలో నోటిఫికేషన్ అంటే కొంతమంది ఫిబ్రవరి అన్నారు. యాక్చువల్ అయితే మార్చిలో నోటిఫికేషన్, ఏప్రిల్ ఎలక్షన్, మేలో అంటే ఎలక్షన్ షెడ్యూల్ని బట్టి, ఈసీ షెడ్యూల్ని బట్టి మిగతా రాష్ట్రాలతోనూ పార్లమెంట్ ఎలక్షన్ దాంతోనూ జరుగుతుంది కాబట్టి ఆ ఎలక్షన్ షెడ్యూల్ బట్టి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాలు వేడివేడిగా ఏ కులం ఓట్లు మనం సాధించాలి, ఏ కులం ఓట్లను ఎలా అమర్చాలి, ఒక రాజకీయ పార్టీ ఒక ఎత్తు ఎత్తుంటే మరో రాజకీయ పార్టీ మరో ఎత్తు, ఒకడు వ్యూహం మరొకలా ఉంటే దాని తలదన్న వ్యూహం మరొకటి. ఇప్పుడు ఏంటంటే గతంలో వైసీపీ పార్టీ తను నెగ్గాలనుకున్నప్పుడు కొంతమంది మేధావులను ఉపయోగించుకొని, తటస్థులను కొంతమంది మే ఉపయోగించుకొని వాళ్ళ ద్వారా కొన్ని కొన్ని స్టేట్మెంట్లు ఇప్పించి టీడీపీని బద్నాం చేసే కార్యక్రమం అయితే చేసింది. దాంట్లో సక్సెస్ అవ్వగలిగింది. దీంట్లో ప్రశాంత్ కిషోర్ యొక్క ఐడియాలజీ, లేనిపోని పింక్ డైమండ్ అని అయ్యని అయ్యని టీడీపీ మీద బురద జల్లి కొంతమంది కుల ఓట్లను కూడా, ఇవి ఎస్సీ ఓట్లని ఎస్సీ ఎక్కువగా కాంగ్రెస్ ఉండేవారు, తర్వాత వైసీపీకి వచ్చారు. దాంట్లో క్రిస్టియన్ కార్డు ఉపయోగించుకుని కొంతమందిని, బీసీలని ఎక్కువ టీడీపీకి ఉండేవారు, వాళ్ళని కూడా వైసీపీకి ఉపయోగించుకుని కాపు ఓట్లు పవన్ కళ్యాణ్ మీద యాంటీగా క్రియేట్ చేసుకుని కాపు ఓట్లు, ఈ విధంగా చాలా ఓట్లు లబ్ధి పొంది వన్ సైడ్గా ఎలక్షన్లో గెలవగలిగింది. ఈరోజు అంటే అప్పుడు అధికారంలో లేదు కాబట్టి ఏమో ఏదో చేస్తారేమో అనే ఒక ఆలోచనతో వైసీపీకి ఓటేయడం జరిగింది. కానీ ప్రజలు అనుకున్నటువంటి అనుకూలంగా, ప్రజలు అనుకున్నటువంటి ఆశగా అనుకున్న రీతిలో వైసీపీ అయితే పరిపాలించలేదు అనేది వాస్తవం. ఒక్క డబ్బులు అకౌంట్ లేడు, అవి కూడా ప్రజల దగ్గర రేట్లు పెంచేసేయడం తప్ప అవి చాలా పథకాలు ఆపేసి అభివృద్ధి ఆపేసి డబ్బులు. ఇందులో ప్రజలు, సామాన్య ప్రజలు మాత్రం ఆలోచన ప్రజలు ఆలోచించుకున్నారు, మన డబ్బులు మనకే వేస్తున్నాడు, అభివృద్ధి మొత్తం ఆపేయడు. ఈ తెలుసుకున్న వాళ్ళు బీసీలు కూడా అయ్యో మనం తప్పు చేస్తాం, మన బీజేపీ నుండి టీడీపీ నుండి వాళ్ళు అనవసరంగా వైసీపీలోకి వచ్చాం. ఎస్సీలు కూడా అనవసరంగా మనోడు అనుకునేసాం, మన ఎస్టీ ఎస్ సప్లైన్లు కానీ మన కార్పొరేషన్ నిధులు కానీ మనోడి మీద దాడి చేసి కొన్ని ఓట్లు అయితే కొంతమంది అయితే రియలైజ్ అయ్యారు, మారారు. ఇప్పుడు Kapu vote bank Janasena T D P పొత్తు వల్ల కొంత అయోమయ పరిస్థితుల్లో వైసీపీ పార్టీ ఉంది. ఈ ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో కాపు ఓటు బ్యాంకు చాలా వరకు జనసేన టీడీపీ పొత్తులోకి వెళ్ళిపోతుంది. కాబట్టి కాపు ఓటు బ్యాంకును మనం తగ్గించాలంటే కాపు నాయకులుగా మంచి స్థితిలో ఉన్న వాళ్ళని మనం మార్చుకోవాలి. అది ఎలాగా ఇప్పుడు ముద్రగడను కొత్తగా వైసీపీ పార్టీలో తీసుకొచ్చారు. ఎందుకంటే ముద్ర ముద్రగడ అనే వ్యక్తి కూడా కాపు నాయకులకంటే కాపు కాపు వర్గానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఒకనొక సమయంలో మంచి ఎలిగలిగాడు. అతనికి కొంత ఓటు బ్యాంక్ ఉంది. తద్వారా కాపును కొంతమంది తమ వైపు మార్చుకోవడం. ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ కూడా మార్చుకోవడం చూశారు. కానీ దాని ద్వారా వెళితే జేడి లక్ష్మీనారాయణ యొక్క వ్యక్తిత్వానికి దెబ్బతింటది కాబట్టి జేడీ లక్ష్మీనారాయణ మరో కొత్త పార్టీ రూపంలో, అంటే కొన్ని కాపు ఓట్లు కూడా వెళ్ళిపోతాయి కదా, జేడీ లక్ష్మీనారాయణ కూడా కాపీ కాబట్టి. ఈ విధంగా కొన్ని ఎత్తుగడలు ఎత్తు జనసేనని, కాపు వర్గాన్ని, అగో పవన్ కళ్యాణ్ సీఎం అవడట, సీఎం అవనప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం చేయడానికైతే మీరు వెళ్ళడం ఎందుకు, మరి ఎవరు చేయమని? ఇక్కడ ఒకటి జనసేనని టీడీపీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా విమర్శించలేదు, మూడు పిల్లలని అదని ఇదని కాపులు కూడా చాలామంది విమర్శించలేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ని వ్యక్తిత్వంగా, పవన్ కళ్యాణ్ ఒక విధంగా కాపు వర్గానికి ఒక నాయకుడు అనుకుంటే ఆ కాపు వర్గం అనేటువంటి నాయకుడిని ఎంత హీనంగా మాట్లాడాడు జగన్ అనే వ్యక్తి. మూడు పిల్లలు అన్నాడు, అయ్యి అన్నాడు, ఇయ్యి అన్నాడు, వ్యక్తిత్వం తల్లిని తిట్టించి అన్నీ చేయించి, అంటే గతంలో కొంతమంది కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలు కూడా తిట్టి ఉండొచ్చు, కానీ జగన్ పార్టీలో ఉన్న నాయకులు కానీ జగన్ కానీ తిట్టించినంతగా పవన్ కళ్యాణ్ని తిట్టించలేదు. ఒక కాపు నాయకుడిగా చెప్పుకుంటూ ఉన్న పవన్ కళ్యాణ్ని అటువంటి పరిస్థితుల్లో అంటే కాపుల్ని ఎగదొడగో పవన్ కళ్యాణ్ సీఎం అవడట, కమ్మ కమ్మడు కమ్ముడైపోడు, కమ్మడు సీఎం చేస్తాడట. ఈ విధంగా పవన్ కళ్యాణ్ కూడా ఒక స్ట్రాటజీతో వెళ్తున్నాడు. ఇప్పుడు కూడా అతను పోటీ చేసిన ఇరవై రావచ్చు, ముప్పై రావచ్చు. అటువంటి సమయంలో జగన్ అనే వ్యక్తి అధికారంలోకి వస్తే రాష్ట్రం నాశనం అయిపోద్ది. ఆ ఇరవై ముప్పై చంద్రబాబుతో పొత్తుతూ ఉంటే చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాని వల్ల మనకి ఇబ్బంది ఏముండదు. రేపు పొద్దున మనం నిలదొక్కుని మన రాజకీయ విధానంతో, మన యొక్క ఆలోచన విధానంతో ప్రజలు చైతన్యం చేసి రాబోయే ఎలక్షన్లో మనం పుంజుకునే విధానం ఉంటుందని ఒక కొత్త స్ట్రాటజీతో వెళ్తున్నాడు. అతను ఆలోచన విధానం అర్థం చేసుకుని కాపు నాయకులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ నిజంగా ఆలోచించుకుని ఉంటే పవన్ సపోర్ట్ చేస్తారు, టీడీపీకి సపోర్ట్ చేస్తారు. లేదు ఈ వైసీపీ గేమ్లో పడిపోవాలనుకుంటే బాల్తో పడ్డట్టే. ఈ రాజకీయ స్ట్రాటజీ ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి, జనసేన అభిమానులు కానీ టీడీపీ అభిమానులు కానీ సంయమనం పాటించాలి. ఎందుకంటే ఒకసారి ఆలోచించి రాష్ట్ర పరిస్థితులు ఆలోచించి ఓటు నిర్ణయం ఎలాగే కుల రాజకీయాలకు దూరం ఉండమని నేను చెప్తున్నాను. జగన్ మంచిడైతే జగన్కి ఏంటి, నేను కాదంటలేదు. కానీ జరుగుతున్న పరిణామాలు కానీ, గతంలో జరిగిన విధానాలు కానీ, కొత్త మార్గాలు పొందు అంటే ఐడియాలజీ కొత్త మార్గాలు కొత్త పుంతలు తొక్కుతూ ప్రజల యొక్క ప్రజలు సొంతంగా ఆలోచించుకోకుండా సైకలాజికల్గా మైండ్ మార్చి ఓట్లు సంపాదించుకోవడం రాష్ట్రమే నాశనం అయిపోతుంది. కాబట్టి ప్రజలు విజ్ఞులు ఆలోచించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్ అందరికీ.